రాజకీయాల్లో ఉన్నవారు ప్రజాసేవ చేసి మంచి పేరు తెచ్చుకోవాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం గంగారంలో ఇంటిగ్రేటెడ్ పంచాయతీ కార్యాలయానికి స్థానిక ఎమ్మెల్యే మట్టా రాగమయితో కలిసి మంత్రి శంకుస్థాపన చేశారు. అనంతరం మాట్లాడిన మంత్రి తుమ్మల నిజాయితీ నిబద్ధతతో పనిచేస్తే రాజకీయాల్లో మనుగడ ఉంటుందని తెలిపారు. ఒకసారి వ్యక్తిత్వం దెబ్బతింటే ఎంత డబ్బున్నా ఓడిపోతారని వ్యాఖ్యానించారు. మంత్రి పేరు, ఎమ్మెల్యే పేరు చెప్పి కోడి పందాలు, హవాలాలు జరిపే వారి పట్ల జాగ్రత్తగా ఉండాలని సూచించారు.
ఏ ప్రభుత్వం ఉన్నా ప్రజాప్రతినిధులను గౌరవించుకుంటూ ఆ యొక్క ఆలోచనలు తగ్గట్టుగా పరిపాలన తీసుకెళ్లాలని చెప్పి అధికారులకి, అదేవిధంగా రాజకీయాల్లో ఉండే మనం కూడా నిబద్ధతతో ఉంటే శాశ్వతంగా రాజకీయాల్లో ఉండొచ్చు. ఆ వ్యక్తి మంచోడు, పాపం పనిచేస్తున్నారు, కష్టపడుతున్నారు అనుకుంటే ప్రజలు మీతో ఉంటారు. కాబట్టి ఒక్కొక్కసారి ఉప్పెనలు వచ్చినప్పుడు, తుఫాన్లు వచ్చినప్పుడు కింద పడ్డా మీద పడ్డా శాశ్వతంగా మంచి నిలుసుద్ది, ధర్మం నిలుసుద్ది, నిబద్ధత నిలుసుద్ది, నిజాయితీ నిలుసుద్ది. కాబట్టి రాజకీయాల్లో ఉండదలుచుకున్న వాళ్ళు అందరం ఎవరో శాశ్వతం కాదు, అందరం పోతాం. కానీ పోయేటప్పుడు మంచి పేరుతో పోతే మంచిది, మంచి పని చేసేతోటే పోతే మంచిది.